హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా చాలా బాగుంటాను. నేనైతే ఈరోజు ఈవినింగ్ అయితే బాలామృతంతో అయితే అప్పచ్చులు అయితే చేశాను, ట్రై చేశాను. ఫస్ట్ టైం చేసిన నాకు సూపర్గా వచ్చాయి. మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక కప్పు బాలామృతం పిండి తీసుకున్నాను, 2 స్పూన్స్ గోధుమ పిండి వేసుకున్నాను, హాఫ్ కప్పు మైదా పిండి వేసుకున్నాను. మొత్తం బాగా ఈవినింగ్గా కలిపేసేసుకున్నాను. దాంట్లోకి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మనం గోధుమ పిండి మైదా పిండి వేసుకోవడం వల్ల మనకి ఇరగకుండా నీట్గా పొంగుతూ నీట్గా అయితే వస్తాయి. చాలా ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. ఉత్త పిండితో కానీ చేసుకున్నామంటే ఇరిగిపోతాయి, బాగా రావు. అందుకని కొంచెం గోధుమ పిండి మైదా వేసుకుంటే కొంచెం మెత్తగా బాగా వస్తాయి. కొంచెం సాల్ట్ వేయండి, టేస్టీగా ఉంటాయి. 2 స్పూన్స్ చక్కెర వేసుకోండి. షుగర్ వాళ్ళు అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. కావాలనుకుంటే 2 స్పూన్స్ చక్కెర వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం ఈవెన్గా మొత్తం కలిపేసుకొని కాసిన పాలతో చల్లారిన తర్వాత కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలిపేసేసుకోండి. మనం గోధుమ పిండి ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనకు బాగా వస్తాయి ఇరగకుండా. తర్వాత డీప్ ఫ్రై సరిపోయే ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం లోటు ఫ్లేమ్లో ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇలా రౌండ్గా అద్దుకుంటూ ఒక్కొక్కటి ఈవెన్గా వేసుకోండి. మంట హైలో పెట్టారంటే త్వరగా మాడిపోతాయి, లోపలంతా ఉడకదు, అసలు బాగోవు. అప్పుడు లోటు ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఈవెన్గా వేసుకొని చూసుకుంటూ చేసుకోవాలి. ఇవి ఒక్కోసారి బాగా రావు, ఇరిగిపోతూ ఉంటాయి. కాబట్టి మనం చూసుకుంటూ చేసుకోవాలి. నాకైతే సూపర్గా వచ్చాయి. ఇలా ఈవినింగ్ టైం అప్పుడు పెడితే చాలా బాగుంటుంది పిల్లలకైతే. ఇది హెల్దీ కూడా, ఎందుకంటే షుగర్ అనేది ఎక్కువగా ఉండదు వీటిల్లో. ఇంతకుముందు వచ్చే పిండిలో అయితే షుగర్ ఉండేది, ఇప్పుడు పిండిల్లో అయితే షుగర్ అనేది ఎక్కువగా లేదు. కావాలంటే మనం యాడ్ చేసుకోవడమే. ఇదైతే షుగర్ ఉన్న బెస్ట్ అని చెప్తాను, ఎందుకంటే దీంట్లో తీపి అని ఉండదు కాబట్టి ఇలా రొట్టెలైనా చేసుకోవచ్చు, వీటితో గారెలు చేసుకోవచ్చు, దోశ కూడా చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా నేను ట్రై చేసినప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటాను. నాకైతే అసలు ఇరగకుండా సూపర్గా వచ్చాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినాయి అని చెప్పేది కింద కామెంట్ చేయండి. నాకైతే బాగా వచ్చాయి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, నానాల్సిన అవసరం ఏమీ లేదు. అప్పటికప్పుడు కలుపుకొని అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి నాకైతే లోపల చాలా ఉడికిపోయింది, సూపర్గా ఉన్నాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.